రాష్ట్ర ప్రభుత్వం మహిళా శిశు సంక్షేమం కోసం చిత్తశుద్ధితో కృషి చేస్తోందని మంత్రి సీతక్క పేర్కొన్నారు. అంగన్వాడీ కేంద్రాల్లో ఏటా 25% అడ్మిషన్లు పెరిగేలా సిబ్బంది పనిచేయాలని సూచించారు. రంగారెడ్డి జిల్లా రాజేంద్రనగర్లో తెలంగాణ ఇన్స్టిట్యూట్ ఆఫ్ రూరల్ డెవలప్మెంట్లో 2 రోజుల మేధోమథన సదస్సు జరిగింది. ఈ కార్యక్రమంలో మంత్రి సీతక్క పాల్గొని అంగన్వాడీలో అందించే ఆహార పదార్థాల నాణ్యతను పరిశీలించారు. మహిళా శిశు సంక్షేమ శాఖ ఏర్పాటు చేసిన స్టాళ్లను సందర్శించారు. రాష్ట్ర స్థాయి నుంచి గ్రామీణ స్థాయి వరకు సిబ్బంది పనితీరుపై మంత్రి దిశానిర్దేశం చేశారు. అంగన్వాడీలో విద్య, ఆరోగ్యం, భద్రతపై మెరుగైన చర్యలు తీసుకోవాలని, సమస్యలను పరిష్కరించి పలువురికి పదోన్నతులు కల్పించినట్టు తెలిపారు.
మేధో మదనం పెట్టుకోవడం జరిగింది. అంగన్వాడీ వ్యవస్థను ఇంకా ఏ రకంగా బలోపేతం చేయాలి, తర్వాత మరి పిల్లలకి ఇచ్చేటువంటి బలవర్ధకమైనటువంటి ఆహారం విషయంలో కానీ, ఇంకా స్కూళ్ళను స్ట్రెంగ్తన్ చేయడం కానీ, అదేవిధంగా ఓల్డ్ ఏజ్ కానీ, ట్రాన్స్జెండర్స్ కానీ, ఇలా అన్ని డిజేబుల్కి సంబంధించి కానీ అనేక అంశాల పట్ల మా జిల్లా యంత్రాంగం ఏదైతే ఉందో మా శాఖ ఈ డిపార్ట్మెంట్స్ అన్నీ కూడా వాళ్ళు ఫాలో అప్ చేస్తున్నారు. కాబట్టి ఒక దిక్కు పిల్లల్ని మంచిగా తీర్చిదిద్దడం, అంగన్వాడీ సెంటర్స్ను బలోపేతం చేయడం, వాటిల్లో ఇంకా ఏం చేస్తే బాగుంటుంది అని వారందరి యొక్క సూచనలు సలహాలు తీసుకుంటూ 2 రోజుల మేధో మదనం టీజీఐఆర్డీలో మేము పెట్టుకోవడం జరిగింది. చాలా అందరు ఆఫీసర్స్ పాల్గొన్నారు, మంచి స్పందన వస్తుంది.